Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో నాలుగో అవతారమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి అవతారమూర్తిగా వెలిసిన క్షేత్రం సింహాచల క్షేత్రం. సింహాచలం అంటే సింహరూపంలో ఉన్న పర్వతం అని అర్థం. పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుడికి మహావిష్ణువు అంటే వైరం. కానీ హిరణ్యకశ్యపుడి కుమారుడైన ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణుభక్తుడు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ప్రహ్లాదుడు విష్ణుభక్తి మానకపోవడంతో ఆ శ్రీ మహావిష్ణువే మాయావై తన కొడుకు రూపంలో జన్మించాడని భ్రమించి ఆ బాలుడిని చంపడానికి హిరణ్యకశ్యపుడు ప్రయత్నించారట. అలా ప్రయత్నిస్తున్న ప్రతిసారి ప్రహ్లాదుడిని శ్రీ మహావిష్ణువు రక్షిస్తూ ఉండేవారట. ఓసారి హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడికి విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని అడుగ్గా స్వామి సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉన్నాడని బదులిచ్చాడట. ఈ మాటలతో ఆగ్రహానికి గురైన హిరణ్యకశ్యపుడు విష్ణువును స్తంభంలో చూపించమని చెప్పాడట. శ్రీ మహావిష్ణువు నరసింహ రూపంలో స్తంభంలో ప్రత్యక్షమై హిరణ్యకశ్యపుడిని సంహరించెను. ఆ రకంగా లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుడిని రక్షించడం కోసం ఈ భూమి మీద వెలిసిన క్షేత్రం సింహాచలం అని పురాణాల్లో చెప్పబడుతుంది. ప్రహ్లాదుడు మొట్టమొదటిసారి వరాహ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించాడని అక్కడ స్థల పురాణం ప్రకారం చెబుతున్నారు. మరొక వృత్తాంతం ప్రకారం హరినామాన్ని జపిస్తున్న ప్రహ్లాదుడిని చంపాలని భావించిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడిని సముద్రంలో పారేయమని సైన్యాన్ని ఆదేశిస్తాడు. రాజు చెప్పిన విధంగానే సైనికులు చేయగా సముద్రంలో ఆ బాలుడిని రక్షించిన విష్ణుమూర్తి వరాహ నరసింహస్వామి రూపంలో సింహాచలంలో దర్శనమిచ్చారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నరసింహమూర్తులు మొత్తం ముప్పై రెండు ఉన్నట్టు పురాణాలు తెలియజేస్తున్నాయి. ఉగ్రం వీరం మహావిష్ణం అనే నరసింహ బీజాక్షరాలతో కూడిన మహామంత్రంలో ముప్పై మూడు అక్షరాలుంటాయి. నరసింహుని క్షేత్రాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన సింహాచల క్షేత్రం సరిగ్గా ముప్పై రెండు కిలోమీటర్ల వ్యాసార్థం కలిగి ఉంటుందని, అందుకే ఆ క్షేత్రానికి పురాణాల్లో ఎంతో విశిష్టత ఉందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. సింహాచలం అంటే సింహం ఆకారంలో ఉంటుంది. సింహాచల పర్వతానికి వ్యాస పూర్ణిమ నాడు గిరి ప్రదక్షిణ చేస్తారు. సింహగిరికి మూడు సంవత్సరాల పాటు వ్యాస పూర్ణిమ నాడు ప్రదక్షిణ చేస్తే భూప్రదక్షిణ ఫలం లభిస్తుందని, చతుర్విధ పురుషార్థాలు పొందుతామని, చక్కటి సంతానం కలుగుతుందని ఆధ్యాత్మికవేత్తలు తెలియజేస్తున్నారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, సింహాచల స్థల పురాణం, దాని విశిష్టత. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.